Vagdevi Telugu క్లాసెస్కి స్వాగతం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ద్విత్వ సంయుక్త సంశ్లేషాక్షరాలు. ద్విత్వ సంయుక్త సంశ్లేషాక్షరాలు. ద్విత్వాక్షరం అంటే ఏ హల్లుకు అదే ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఏ హల్లుకు అదే ఒత్తు అంటే కాకి కావత్తు, తాకి తావత్తు, టాకి టావత్తు, దాకి దావత్తు, చాకి చావత్తు. అట్లా ఏ హల్లుకి అదే ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇక్కడ చూడండి, ఖాకి కావత్తు, క ప్లస్ క ప్లస్ ఆ ఈక్వల్ టు ఖా. అంటే ద్విత్వాక్షరంలో వర్ణాల సంఖ్య ఎంత అంటే మూడు. రెండవది సంయుక్తాక్షరం. ఒక హల్లుకి మరొక హల్లు ఒత్తు చేరినట్లయితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. అంటే ఒక హల్లుకి అదే ఒత్తు కాకుండా వేరే హల్లు యొక్క ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇక్కడ చూడండి, క్ష కా కూకి రావత్తు, రాకి మావత్తు, తాకి కావత్తు, మాకి యావత్తు. ఇట్లా అంటే వేరే ఒక హల్లుకి వేరే దాని ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. క్షాని చూడండి, క్షాని మనం ద్విత్వాక్షరం అనుకుంటాం, కానీ ఇది సంయుక్తాక్షరము. క్ష ప్లస్ కు ప్లస్ ష ప్లస్ ఆ ఈక్వల్ టు క్ష. సంయుక్తాక్షరాల వర్ణాల సంఖ్య కూడా మూడు. మూడోది సంశ్లేషాక్షరం. ఒక హల్లుకి రెండు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు. ఒక హల్లుకి రెండు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు. ఇక్కడ చూడండి, సికి రావత్తు తావత్తు, శ్రీ అనే పదాల్లో సికి రావత్తు తావత్తు రెండు ఒత్తులు చేరితే దాన్ని, ఒక హల్లుకి రెండు ఒత్తులు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు. స్ప్రే ఇందులో కూడా సేకి రావత్తు పావత్తు. స్ట్రా ఇందులో కూడా షాకి రావత్తు టావత్తు చేరినాయి. శ్రీలో ఎన్ని వర్ణాలు చూడండి, సు ప్లస్ త ప్లస్ ర ప్లస్ ఈ ఈక్వల్ టు శ్రీ. సంశ్లేషాక్షరంలో వర్ణాల సంఖ్య అనేకం. విభక్తి విభక్తులు ప్రత్యయాలు. పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచేవి విభక్తులు. ఈ విభక్తులను తెలుసుకోవడానికి ఉపయోగపడేవి ప్రత్యయాలు. అయితే విభక్తులు, ఒక పదాన్ని కరెక్ట్గా చెప్పాలంటే మనం అందులో ఖచ్చితంగా విభక్తుల్ని ఉపయోగించాలి. ఇక్కడ ఉదాహరణకి పక్షు గూడికి గూటికి వెళ్ళాయి అని చెప్పలేము మనం, పక్షులు అని చెప్పాలి. పక్షులు గూటికి వెళ్ళాయి.
పక్షులు గూటికి వెళ్ళాయి. దొంగ డాష్ భయం, దొంగ వలన భయం. సంక్షేమ పథకాలు, సంక్షేమం కొరకు పథకాలు. అట్లా సరైనటువంటి పదాలను ఉపయోగించండి. పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచేవి విభక్తులు, వాటి గురించి తెలిపేవి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు, విభక్తి ప్రత్యయాలు ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ప్రథమా విభక్తి డూము ఊలు ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి చేతన్ చేన్ తోడన్ తోన్, చతుర్థి విభక్తి కొరకున్ కై కోసం, పంచమి విభక్తి వరణన్ కంటెన్ పట్టి, షష్ఠీ విభక్తి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ లోన్ లోపలన్, సప్తమి విభక్తి అందున్ నన్, సంబోధన ప్రథమా విభక్తి ఓయి ఓరి ఓసి ఓయి ఓ ఓయి ఓరి ఓసి. ఇవి సంబోధన ప్రథమా విభక్తులు. చూడండి, ఈ విభక్తి ప్రత్యయాలను ఈజీగా గుర్తు పెట్టుకోవాలంటే ఒక ట్రిక్ ఉపయోగించాలి. అది నేను ఇక్కడ చూ చెప్పాను. ఫస్ట్ ఫస్ట్ పదాలు అయితే అయితే ఉన్నాయో వాటిని మనం ఈజీగా గుర్తుపెట్టుకుంటే ఇవి విభక్తి ప్రత్యయాలు ఈజీగా గుర్తుంటాయండి. డూ నీ చే కో వా కి ఆ ఓ. డూ అంటే ఇంగ్లీష్లో చెయ్యు అని అర్థం. నీచే అంటే హిందీ. కో వా కి ఆవో అంటే డూ వెళ్ళు, చెయ్యు. నీచే కోవాకి ఆవు, నీచే కోవా హే లేకే ఆవో అన్నట్టు అనమాట. డూ నీచే కోవాకి ఆవో, డూ నీచే కోవాకి ఆవో. ఈజీ ట్రిక్స్ తోటి గుర్తుపెట్టుకోవచ్చు. డూ నీచే కోవాకి ఆవో, ఇది ఒకటి రాసుకుంటే మీరు విభక్తి ప్రత్యయాలు ఈజీగా పెట్టవచ్చు. ఇక్కడ ఇది రాని అనుకున్న వాళ్ళు ఇంకొక ట్రిక్ని కూడా ఉపయోగించవచ్చు. రాముని చేతిని కొరకడం వలన కిన్ శబ్దం వచ్చింది, అందున ఉన్న వారు ఓ ఓయి ఓరి ఓసి అన్నారు. ఇక్కడ రాముని ఇది మొత్తం ఈ టూ సెంటెన్స్ గుర్తుపెట్టుకోవాలి. రాముని చేతి కొరకడం రాముని చేతిని కొరకడం వలన కిన్ శబ్దం వచ్చింది, అందున ఉన్నవారు ఓ ఓయి ఓరి ఓసి అన్నారు. ఇక్కడ రాముని ము అనేది ప్రథమ విభక్తి, నీ అనేది ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొర కో అనేది చతుర్థి, వలన అనేది పంచమి, కిన్ అనేది షష్ఠి, ఓయి ఓరి ఓసి అనేవి సంబోధన ప్రథమ విభక్తులు. కాబట్టి ఈ రెండిట్లో ఏ ట్రిక్ ఈజీగా గుర్తుంటే అది గుర్తుపెట్టుకోండి. ఔట ఔప విభక్తికములు ఈ, టి, తి అను వర్ణములని ఉపవిభక్తులు అంటారు. ఈ, టి, తి ఈ మూడు వర్ణాలని ఉపవిభక్తులు అంటారు. ఈ ఉపవిభక్తులు వచ్చినట్టు శబ్దాలని ఔపవిభక్తికములు అని పేరు. ఈ, టి, తీలను ఈ వర్ణాలని ఉపవిభక్తులు అంటారు. ఈ ఉపవిభక్తులు వచ్చేటువంటి శబ్దాలని ఔపవిభక్తికములు అని పేరు. అయితే ఈ ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాల నుంచి వన్ మార్క్, తర్వాత విభక్తి ప్రత్యయాల నుంచి వన్ మార్క్ కంపల్సరీ వస్తుందండి. Two thousand six sixteen, seventeen, eighteen ఈ మూడు సంవత్సరాలు కూడా టెట్ అండ్ ఎస్జిటిలో ఖచ్చితంగా ఈ రెండు టాపిక్స్ మీద వన్ వన్ మార్క్ అయితే వచ్చింది. ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.